హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి ఈ జత రావడం జరిగిందండి. ఈ జత ఎక్కడి నుండి వచ్చాయో వాటి వివరాలు తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారన్నా?
పామూరుపల్లె గ్రామం అన్న.
మండలం?
కర్నూలు మండలం, ప్రకాశం డిస్టిక్.
మీ పేరు?
గోపు రమణారెడ్డి.
గోపు రమణారెడ్డి. ఇంతకుముందు ఎక్కడైనా ఆడినారా పందాలు?
ఇక్కడ ఆడామన్న.
వీటికి పేర్లు ఏమైనా ఉన్నాయా?
ధీరా అన్న, జూనియర్ ధీరా.
జూనియర్ ధీరా. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ గిత్తకైతే జూనియర్ ధీరా అని నామకరణం చేయడం జరిగింది వీరు. ఆ గిత్త పేరన్నా? ఆ గిత్త పేరు?
గిత్త పేరు రుద్ర అన్న, జూనియర్ రుద్ర.
రుద్ర. జూనియర్ రుద్ర గిత్త అండి. జూనియర్ రుద్ర, జూనియర్ ధీరా గిత్తలని నామకరణం చేయడం జరిగిందండి రైతు. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.